హాయ్ ఫ్రెండ్స్, మేము తమిళనాడులో ఉన్న tiruvarurకి వచ్చాము. ఇక్కడ త్యాగరాజ స్వామి టెంపుల్ జా తిరునాళ్ళ జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఫుల్ రష్, టెంపుల్ లోపల వీడియోస్ తీయడానికి ఫొటోస్ తీయడానికి లేదు, not allowed. ఇక్కడ తేరు తేరు ఉంటుంది, చూడండి ఎంత బాగుంటుంది. మేము ఎవ్రీ ఇయర్ వస్తాం, మా పిన్ని వాళ్ళు ఇక్కడే ఉంటారు tiruvarurలో. సో ఈ టయానికి ఎవ్రీ ఇయర్ అటెండ్ అవుతున్నాం హాలిడేస్ అప్పుడు. తేరు ఇది ఎంత పెద్దగా ఉంటుందో, బాగుంటుంది. తిరునాళ్ళ కదా, జైంట్ వీళ్ళు అవి ఇవి అన్నీ ఉంటాయి కిడ్స్ ఆడుకునేటివి. అందులోకి ఎక్కాము. మా తమ్ముడు వాళ్ళేమో వేరే టబ్లో కూర్చున్నారు. వీడియో తీద్దామని ఎంత ట్రై చేసినా వాళ్ళు మాత్రం కవర్ చేయలేకపోయాము మేము. చిన్న చిన్న సరదాలు ఫ్రెండ్స్. ఫుల్ వర్షం పడుతుంది, అందులో వర్షం పడుతూ బాగా ఎంజాయ్ చేసాం, ఫుల్ హ్యాపీ.
మామూలు ఏ కలర్లో ఉన్నారు?
చూడండి ఫ్రెండ్స్ వర్షం ఎలా పడుతుందో, వర్షంలో తిరుక్కుంటూ బాగా హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ చేసాం.
ఎక్కడెక్కడో ఉన్నారు. ఎక్కడ వాళ్ళు కనిపించట్లేమే. ఏ కలర్ మే?
మా పాప చూడండి, తమ్ముడు వాళ్ళకి వీడియో తీయి వీడియో తీయి అంటుంది, కానీ నాకు వాళ్ళు మాత్రం కనిపించట్లేదు, ఎవరెవరో కనిపిస్తున్నారు.
మనకు తగలట్లేదు అసలు వాళ్ళు.
ఆ కలర్ అటు అందుకే నేను అందరం ఒకే కలర్ ఎక్కుదాం అని చెప్పిన. ఎవరైనా
వాళ్ళు అసలు ఎక్కట్లేదు.
ఇది నా ఫేవరెట్ పిక్, భలే వచ్చింది. తమ్ముడు, మా అబ్బాయి. Bye friends.